కానీ మా జనగామకు ఇంతవరకు నార్మల్లకు నీళ్ళు రావట్లేదు.
కూడా వస్తాయి
మీరు ఇచ్చింది ఏంది?
సార్. అంటే సార్
ఒక పంపు ఆన్ చేసిండ్రు, ఏది పెద్దది సెవెన్ క్యూమెక్స్ది.
సార్
రెండోది రెండు నాకు రెండు పెద్దవి ఉంటాయి, రెండు చిన్నవి ఉంటాయి. రెండిట్లలో ఒకటి ఆన్ చేసిండ్రు, చిన్న దాంట్లో కూడా రెండు ఒకటి ఆన్ చేసిండ్రు.
అవును అవును సార్. ఒక చిన్నది ఒకటి ఒక ఒకటి చేసాం
చిన్నది ఒకటి ఆన్ చేసినా మాకు రాదు. ఆ గన్పూర్ నుంచి వెళ్ళి అక్కడికి వచ్చేసరికి మొత్తం మధ్యలో ఓటీలు ఉన్నాయి, అయిపోతాయి.
సార్.
కాబట్టి మాకు రెండోది ఆ సెవెన్ క్యూమెక్స్ ఒకటి ఆన్ చేసిన రెండోది ఆన్ చేయండి. మీకు ఇప్పుడు థర్టీ క్యూమెక్స్ వస్తున్నాయి కదా, థర్టీ వస్తున్నప్పుడు నాకు ఫోర్
చేస్తాం సార్. అవును సార్, వస్తున్నాయి కానీ అంటే మిషన్ భగీరథ పోతాయి సార్. మన ఇవన్నీ ఉన్నాయి సార్, దాంట్లో లెవెల్ మెయింటైన్ చేయాలి.
ఎంత మిషన్ భగీరథకి ఎంత పోతాయి?
దాంట్లో దాదాపు రెండు మూడు కిలోమీటర్లు పోతాయి సార్.
ఓకే, రెండు క్యూమెక్స్ పోతాయి, రెండు పోతే ఇరవై ఎనిమిది ఉంటాయి కదా.
అంటే అక్కడ పది దానికి ఇస్తున్నాము.
దేనికి?
ఇప్పుడు వీటికి మన ఆర్ఎస్ గన్పూర్ కూడా ఇస్తున్నాం కదా సార్.
అవును, ఆర్ఎస్ గన్పూర్ పది ఇవ్వండి, పన్నెండు పన్నెండు పోతే ఇంకా పద్దెనిమిది ఉంటాయి కదా.
ఆ పదిహేను ఉంటాయి సార్, ఉంటాయి కానీ దాంట్లో లెవెల్ ఒకటి రావాలి సార్. అంటే ఊరికే ట్రిప్ అవుతుంది అది, ఆ లెవెల్ మెయింటైన్ కాకపోతే ట్రిప్ అవుతుంది
అరే ట్రిప్ కరెక్టే కానీ నాకు రెండో మోటార్ ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు తపాస్ పెళ్లి మొన్న ఆన్ చేసిండ్రు. ఇప్పుడు ఆ రెండో మోటార్ రెండో మీటర్ మోటార్ ఆన్ చేయకపోతే నాకు అది బంద్ చేస్తారు.
సార్.
బంద్ చేస్తే మొత్తం కాన్స్టిట్యూన్స్ అంతా గోల్.
అవునవును
ఇప్పుడు బొమ్మకూరు నుంచి వెళ్ళి లెఫ్ట్ కెనాల్ రైట్ కెనాల్ వదిలిపెట్టలే,
అంటే ఇంకా మనం స్టార్ట్ చేయాలి సార్ శివపల్లి మీటింగ్
స్టార్ట్ చేయలేదు. వెళ్దండి చేస్తే మరి ఇక జనగామలకు అసలు
పనిచేసేది ఏమి సార్ మనకు. మీరు అన్నట్టు ఇప్పుడు ఇంకొక సెవెన్ ప్లస్ సెవెన్ ఇంకొక సెవెన్ ఇస్తే కంటిన్యూస్ గా నడపలేదు సార్ దాన్ని.
నాకు సెవెన్ ఒకటి ఇవాళ ఆన్ చేయండి
చేస్తాం సార్, ఇప్పుడే వస్తుంది సార్.
ప్లీజ్. నాకు సెవెన్ ఆన్ చేస్తే, నాకు ఆ సెవెన్ ఆన్ చేస్తే కనీసం నాకు ఆ తపాస్ పెళ్లి అవన్నీ కూడా కనీసం ఒక ఒకటన్నా ఫాల్ ఉంటుంది అందులో.
రైట్ సార్. అవును సార్, తపస్ తపస్ పరికి ఫోర్ స్టార్ట్ అయితే ఏమైనా కంటిన్యూస్ ఉంటే చేసుకోవచ్చు,
స్టార్ట్ అయింది స్టార్ట్ అయింది కానీ ఇప్పుడు ఇప్పుడు వెల్లన్న దగ్గర ఆన్ చేసింది కాబట్టి అది బంద్ అవుతుందట.
బంద్ అవుతుంది.
ఆడ బంద్ అయితే మొత్తం కూడా చేర్యాల డివిజన్ మొత్తం కూడా గొడవ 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 అవుతుంది.
అదే చేస్తాను సార్, ఇప్పుడు ఇంకోటి చెప్తా, ఇప్పుడే చెప్తాను చెప్తా చెప్తా సార్, ఇప్పుడే చెప్తా సార్.
కాబట్టి ఇవాళ ఇప్పుడు చెప్పండి ప్లీజ్. Right right.
Okay sir.